మహిళలు ఆర్థిక స్వావలంబన సాధించేందుకు క్రమశిక్షణగా ఉండాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని పథకాలను మహిళల పేరుపైన ఇస్తున్నదని, అందువలన మహిళలు ప్రతి అంశంపై మనసు పెట్టి నేర్చుకోవడంతో పాటు వాటిని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. మంగళవారం ఆమె జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో స్వయం సహాయక మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాల కింద చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మహిళా స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలలో భాగంగా జిల్లా వ్యాప్తంగా ఇరవై ఆరు కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయల చెక్కులను పంపిణీ చేసినట్లు తెలిపారు. మహిళలు ఆర్థిక స్వావలంబన సాధించేందుకు క్రమశిక్షణగా ఉండాలని, ధైర్యంగా ముందుకు వెళ్లాలని, ఇందుకు జిల్లా యంత్రాంగం తోడుగా ఉంటుందని తెలిపారు. నల్గొండ జిల్లా ఇటీవల జాతీయ స్థాయి అవార్డు పొందిందని, మహిళా సంఘాలు సైతం అవార్డు పొందే దిశగా కృషి చేయాలని అన్నారు. ప్రభుత్వం మహిళలకు పెట్రోల్ బంకులను అప్పగించిందని, నల్గొండ జిల్లా కేంద్రంలో చేపట్టిన పెట్రోల్ పంపును డిసెంబర్లో ప్రారంభిస్తామని, అలాగే తిప్పర్తిలో పెట్రోల్ బంకు ఏర్పాటు చేస్తామని, నల్గొండ, తిప్పర్తి మండలాలలో రైస్ మిల్లుల నిర్వహణకు మహిళా సంఘాల సభ్యులకు శిక్షణ ఇప్పించి ప్రారంభించేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పీడీలు నల్గొండ జిల్లా పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలలోని ముప్పై రెండు మండలాలలో ఉన్న ఇరవై రెండు వేల తొమ్మిది వందల తొంభై ఏడు స్వయం సహాయక మహిళా సంఘాలకు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుండి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు అందించిన అరవై ఆరు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయల వడ్డీ లేని రుణాల చెక్కును ప్రదర్శించారు. డీఆర్డీఓ శేఖర్రెడ్డి మాట్లాడారు. జిల్లా మహిళా సమాఖ్య ప్రతినిధులు, నల్గొండ నియోజకవర్గంలోని మండలాల మహిళా సమాఖ్య అధ్యక్షులు ఈ సమావేశానికి హాజరయ్యారు.
దాదాపు ఇరవై ఆరు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల మన రాశిని ఈరోజు విడుదల చేయడం జరిగింది. మన ముప్పై మూడు మండలాలకి ఆల్మోస్ట్ ముప్పై లక్షల చొప్పున ప్రతి మహిళా సంఘాలకి ఈరోజు అమౌంట్ విడుదల చేయడం జరిగింది. మనకి నల్గొండ జిల్లాలో రాష్ట్రంలో అతి పెద్ద జిల్లా ఉండేసరికి అత్యధిక రాశి కూడా కేటాయించినందుకు చీఫ్ సెక్రటరీ గారికి, సిఇఓ మేడంకి వారికి కూడా నిన్న వారి ఆదేశాల మేరకు ఈరోజు పంచడం జరిగింది. అదేవిధంగా మేము ఈరోజు మిర్యాలగూడ నియోజకవర్గంలో కొంచెం సుదీర్ఘ పర్యటిస్తూ అక్కడ ఇందిరమ్మ ఇల్లు, కొన్ని పోడిరెడ్డిగూడెం, గుటూరు అలాంటివి మారుమూల ప్రాంతంలో ఈరోజు ఇందిరమ్మ ఇల్లు కూడా గృహప్రవేశం చేయడం జరిగింది. నిజంగా మన రాష్ట్ర ప్రభుత్వం మహిళలకి ఎంత అయితే ప్రాధాన్యత ఇస్తుందో ఇస్తున్నారో అంతా మన మహిళా సంఘాల వాళ్ళు కూడా ముందుకు వచ్చి అది బస్ నడిపియడం కావచ్చు, పెట్రోల్ బంక్ నడిపియడం కావచ్చు, వాళ్ళు కూడా మొత్తం ఎనర్జీతో రాష్ట్ర ప్రభుత్వం స్ఫూర్తితో వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. వ్యక్తిగతంగా ఒక మహిళగా ఎంతో సంతోషంగా ఉంది. అదేవిధంగా జిల్లా పరిపాలన అధికారిగా మాకు జాతీయ స్థాయిలో ఒక అవార్డు కూడా దక్కడం చాలా సంతోషంగా ఉంది. మేము ఇంకా మన మహిళా సంఘాల్లో కూడా మాకు ఇంకా అవార్డ్స్ వస్తాయి అనేది మేము భావిస్తూ ఉన్నాము. అదేవిధంగా మహిళా సంఘాలతో మేము కోరేది ఏంటంటే, అంటే గెలుపు ఓటమి తర్వాత, బట్ ఫస్ట్ మనం ప్రయోగాలు చేస్తూ ఉండాలి. మనం మన జిల్లాలో కూడా వ్యవసాయ రంగం కావచ్చు, ఇతర రంగాలు కావచ్చు, ఇతర శాఖలు కావచ్చు, మేము కొన్ని కొన్ని చిన్న చిన్న సరే ప్రయోగాలు చేస్తూ ఉన్నాము. దాంట్లో మీ భాగస్వామ్యం అయి ఉండాలి. మనం సక్సెస్ అయినా వైఫల్యం చాటుకున్నా పర్వాలేదు, అది తర్వాత సంగతి. బట్ మన రాష్ట్ర ప్రభుత్వం, మన జిల్లా యంత్రం అంతా మీ తోడుగా ఉంటుంది అనేది ఈ సందేశిస్తూ ముగిస్తున్నాను. Thank you.